Congress మేనిఫెస్టోపై Modi Surgical Strike ఏంటంటారా? పిట్రోడా వ్యాఖ్యలు కాంగ్రెస్వి కావంట. కర్ణాటకలో ముస్లిం రిజర్వేషన్లు సంపద పునర్విభజనకు కిందకి వస్తాయా రావా? ఈ అంశం మీద ఒకసారి చిన్న విశ్లేషణ చూద్దాం. ఈ దేశంలో కాంగ్రెస్ను ఎందుకు దూరం పెట్టాలో ఇటీవల వరుసగా జరుగుతున్న పరిణామాలు మనకు తేటతెల్లం చేస్తున్నాయి. ఉచిత వరాలతో ఓ దశ దిశ లేకుండా మేనిఫెస్టోను రూపొందించిన జాతీయ వృద్ధ పార్టీ సంపద పునర్విభజన అంశాన్ని కూడా చేర్చింది. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యల్ని తప్పుపట్టిన కాంగ్రెస్ రోజుల వ్యవధిలోనే కర్ణాటకలో తీసుకున్న నిర్ణయం ఆ పార్టీ ద్వంద్వ వైఖరికి నిదర్శనముగా మారింది. శామ్ పిట్రోడా లోక్సభ ఎన్నికల వేళ అకస్మాత్తుగా తెరపైకి వచ్చారు. గతంలో చాలా కొద్ది మందికే తెలిసిన పిట్రోడా తన వ్యాఖ్యలతో ఓవర్ నైట్ వైరల్ స్టార్గా మారిపోయారు. సంపదను పంచాలనే వ్యాఖ్యలు చేసి దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపారు. అమెరికా వారసత్వ పన్ను చట్టాన్ని సమర్థించిన ఆయన భారత్లో కూడా ఈ చట్టంపై ఆలోచన చేయాలన్నారు. దీంతో ముఖ్యంగా బీజేపీ పిట్రోడా వ్యాఖ్యలను తప్పుపట్టింది. నరేంద్ర మోదీ సైతం కాంగ్రెస్ నైజం బయటపడింది అంటూ వ్యాఖ్యానించారు. అయితే అసలు శామ్ పిట్రోడా ఎవరు? ఆయన యథాలాపంగా కామెంట్స్ చేశారా లేదా ముందస్తు ప్రణాళికలో భాగంగానా అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ మేధావి వర్గానికి చెందిన వ్యక్తి శామ్ పిట్రోడా. కాంగ్రెస్ పార్టీకి చెందిన విదేశీ వ్యవహారాలన్నింటినీ కూడా చూసుకుంటారు ఈయన. ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. చాలా కాలంగా కాంగ్రెస్లో కొనసాగుతున్న శామ్ పిట్రోడా మాజీ ప్రధానులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, మన్మోహన్ సింగ్ హయాంలో కూడా కీలక బాధ్యతలు నిర్వర్తించారు. 2005 నుంచి 2009 మధ్య కాలంలో నేషనల్ నాలెడ్జ్ కమిషన్ చైర్మన్గా పనిచేశారు. రాజీవ్ హయాంలో కూడా కీలక బాధ్యతలు నిర్వహించారు. అయితే పిట్రోడాకు వివాదాలు కొత్త ఏమీ కాదు. సిక్కుల ఊచకోతపై ఆయన చేసిన నిర్లక్ష్యపూరిత కామెంట్స్ అప్పట్లో తీవ్ర వివాదాస్పదంగా మారాయి. సర్జికల్ స్ట్రైక్స్, అయోధ్య రామ మందిర నిర్మాణంపై కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. అన్నిటికంటే ఆయన చేసిన అతిపెద్ద కామెంట్ ఏంటంటే, భారత రాజ్యాంగ రూపకల్పనలో అంబేద్కర్ కన్నా ఎక్కువగా నెహ్రూ కష్టపడ్డారంట. పుల్లలు పెట్టి ఆ అంబేద్కర్ గారు ఒకటనుకుంటే ఈయన ఒకటని, ఈయన వేరే వెర్షన్ ఉంటుంది కదా, దానికోసం కష్టపడి ఉంటారేమో మరి. ఈ విషయాలేవి మన మేధావులు కనపడవు, వీటిని ఎప్పుడు ఎక్స్పోజ్ చేయరు, పడుకుని ఉంటారు నిద్ర నటిస్తూ. ఇది దేశవ్యాప్తంగా దుమారానికి దారితీసింది. ఈ క్రమంలో ఆయన తాజా వ్యాఖ్యలు కూడా అంతే సంచలనానికి తావుతీశాయి. ఒకసారి శామ్ పిట్రోడా కామెంట్లను మనం పరిశీలనగా చూస్తే అవన్నీ కూడా కాంగ్రెస్ వైఖరికి దగ్గరగా ఉన్నాయి, ఉంటాయి కూడా. సిక్కుల ఊచకోత గురించి, అయోధ్య రామ మందిర నిర్మాణం, రాజ్యాంగంలో అంబేద్కర్ పాత్రను తగ్గించడం వంటి వ్యాఖ్యలు కాంగ్రెస్ స్వరూపానికి సరిపోలుతాయి. అలాగే సంపద పునర్విభజన వ్యాఖ్యలు కూడా కాంగ్రెస్ వైఖరిని తెలియజేశాయి. ఆయనేమి యథాలాపంగా వ్యాఖ్యలు చేయలేదు, దాని వెనుక కాంగ్రెస్ ఆలోచనలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇదే విషయాన్ని ఇటీవల రాజస్థాన్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన చొరబాటుదారులకు సంపద పంచిపెడతారన్న వ్యాఖ్యలపై అటు కాంగ్రెస్, ఇటు కమ్యూనిస్టులు, లిబరలిస్టులు నానా యాగి చేశారు. పౌరుల పేరుతో ఏకంగా వేల సంఖ్యలో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు లేఖలు పంపారు. తమకే పాపం తెలియదంటూ అమాయకపు వేషాలు వేశారు. అయితే ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలను నిజం చేస్తూ శామ్ పిట్రోడా కూడా అలాంటి మాటలే చెప్పుకొచ్చారు. దీంతో సదరు వ్యాఖ్యలపై కాంగ్రెస్ నీళ్లు నములుతోంది. అదంతా అతడి వ్యక్తిగతమని, అంటే పిట్రోడా వ్యక్తిగతమని చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తోంది. అసలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏమన్నారనే విషయానికి వస్తే, ప్రజల వద్ద ఉన్న బంగారంతో సహా సంపద మొత్తం సర్వే చేసి అందరికీ సమానంగా పునఃపంపిణీ చేస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చెప్పింది. ఆ మేరకు దేశ సంపదనంతా కూడా చొరబాటుదారులకు, ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారికి పంచుతారు. మీ ఆస్తులను జప్తు చేసే అధికారం ప్రభుత్వాలకు ఉందా? అర్బన్ నక్సలిజం మనస్తత్వం ఉన్న ఆ పార్టీ నాయకులు మహిళల మంగళసూత్రాలను కూడా వదలరు. మీ కష్టార్జితం చొరబాటుదారుల పాలు కావడం మీకు ఇష్టమేనా, సమ్మతమేనా అని ప్రధాని అడగడం జరిగింది. ప్రధాని లేవనెత్తిన అంశాలను నిజం చేస్తూ శామ్ పిట్రోడా కూడా అలాంటి వ్యాఖ్యలు చేశారు. చికాగోలో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అమెరికాలో ఉన్న విధంగా భారతీయుల్లో ఉన్న సంపన్నుల సంపదను అందరికీ పంచిపెట్టేటటువంటి చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పుకొచ్చారు. ఆయన ఏమన్నారంటే, అమెరికాలో వారసత్వ పన్నుంది, దాని ప్రకారం ఒక వ్యక్తి దగ్గర $100 మిలియన్ ఉంటే, విలువైన సొత్తు ఉంటే, ఆ వ్యక్తి మరణం తర్వాత అందులో సుమారుగా 45% మాత్రమే వారసులకు బదిలీ అవుతుంది. మిగిలిన 55% ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. అదొక ఆసక్తికరమైన అంశం. అంటే మీరు సంపదను సృష్టించి వదిలి వెళ్ళిపోతున్నారు, ప్రజల కోసం దాన్ని వదిలేయాలి, మొత్తం కాదు సగమే. అది నాకు న్యాయంగా అనిపిస్తోంది అని పిట్రోడా చెప్పుకొచ్చారు. సో అంతేకాదు, భారత్లో ఇలాంటి చట్టం లేదంటూ ఒకరి సంపద 10 బిలియన్లు ఉండి అతను చనిపోతే అతని పిల్లలకు మొత్తం 10 బిలియన్లు లభిస్తాయని అన్నారు. కానీ అందులో ప్రజలకు ప్రభుత్వానికి ఏమీ లభించదని అన్నారు. కాబట్టి ప్రజలు ఇలాంటి విషయాలపై చర్చించాలన్నారు. అంతిమంగా ఎలాంటి తీర్మానం చేస్తారో తెలియదు, కానీ సంపద పునర్విభజన గురించి మాట్లాడేటప్పుడు ధనవంతుల ప్రయోజనాలే కాకుండా ప్రజల ప్రయోజనాలు కూడా పట్టించుకోవాలి అంటూ పిట్రోడా ఇంటర్వ్యూలో ఓవరాల్గా మాట్లాడినటువంటి విషయం. ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తే సంపద పునర్విభజన అంశాన్ని మేనిఫెస్టోలో చేర్చిన కాంగ్రెస్ వెనుక ఇంతటి క్రూరమైన ఆలోచన ఉన్నట్లుగా తేటతెల్లమవుతోంది. అంతేకాదు, ఇప్పుడు శామ్ పిట్రోడా చెప్పిన వ్యాఖ్యలను ఒకసారి మనం పరిగణలోకి తీసుకుంటే ఎవరికైనా మోటివేషన్ ఉంటుందా? సంపాదించాలి, కష్టపడాలి, వ్యాపారాలను చూసుకోవాలి, నన్ను నమ్ముకున్న నా కుటుంబ సభ్యుల్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఒక మోటివేషన్ వస్తుందా? నేను ఇంత కష్టపడితే వచ్చి సంపద ఎవడో దోచుకుపోతాడు అనే భావనలో ఉంటే వాడు ఇంకెక్కడికి దూకుతాడు? ఇదేమి సచ్చు కాన్సెప్టు? ఎక్కడో అది అమెరికాలో వర్కౌట్ అవుతుందో లేదో మనకు తెలియదు. అది వాళ్ళైతే అవ్వచ్చు కాక ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయాలకి, ఇక్కడ ఉన్న మనుషుల ఆలోచన విధానాలకి పూర్తి భిన్నంగా ఉంది కదా. అలాంటిదో లేకపోతే అదేనో మొత్తానికి తీసుకొచ్చేసి అందరి దగ్గర ఎక్స్రే తీస్తాం, ఎవరి దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో చూస్తాం, దాన్ని బట్టి ఎవరికి ఎంత రావాలో అంత ఇచ్చేస్తాం అని పిచ్చాపాటి కబుర్లు హామీలు ఇచ్చుకుంటూ పోతా ఉన్నారు రాహుల్ గాంధీ అండ్ ప్రియాంక గాంధీ సోకాళ్ళు వీళ్ళందరూ కూడా. సో ఒకవేళ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే వారసత్వ పన్ను చట్టాన్ని తీసుకొస్తుందా అన్న అనుమానాలు ఇప్పుడు కలుగుతూ ఉన్నాయి. అందుకే ఈ విషయంలో బీజేపీ చాలా త్వరగా రియాక్ట్ అయింది. గాంధీలు తమ పిల్లలు అల్లుడు కోసం భారీ ఖజానాను నిర్మించారు, కానీ ప్రజలు చెమటోడ్చి సంపాదించిన సొమ్మును వారు లాక్కోవాలనుకుంటున్నారు. ఇది ఈ విధంగా బీజేపీ ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. దీనికి సంబంధించి ఉదహరిస్తూ ఒక వ్యాపారవేత్త 55% సంపదకు, ఒక రైతు 55% సొత్తుకు భారీ వ్యత్యాసం ఉంటుందని, అలాంటి విధానాలు పౌరులకు న్యాయం చేస్తాయని ప్రశ్నిస్తోంది. ఇక ఎప్పట్లాగే శామ్ పిట్రోడా వ్యాఖ్యలు తన వ్యక్తిగతమైనవంటూ కాంగ్రెస్ చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తోంది. ఓ పార్టీలో అంత పెద్ద హోదాలో బాధ్యతలు నిర్వహిస్తున్న వ్యక్తి వ్యాఖ్యలు పార్టీకి చెందినవి కావా అన్న ప్రశ్నలకు సమాధానం మాత్రం చెప్పడం లేదు. అయినా జనాల అభిప్రాయాన్ని పట్టించుకునే ఓపిక కాంగ్రెస్కి ఎక్కడుంది చెప్పండి. ఇక ఈ వ్యాఖ్యల దుమారం రేగుతున్న వేళ కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఒకటి మరింత సంచలనంగా మారింది. రాష్ట్రంలోని ముస్లింలందరినీ ఏకమొత్తంగా మొత్తం అందరినీ ఇతర వెనుకబడిన తరగతుల కిందకు తీసుకొస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం న్యాయ సమీక్ష ముందు నిలుస్తుందా? ఈ ప్రశ్నలు తలెత్తున్నాయి. నిలవదు. ఎందుకంటే అకార్డింగ్ టు రాజ్యాంగం మతపరమైనటువంటి రిజర్వేషన్లు చెల్లవు. అయినా కూడా ఎన్నికల ముందు ఈ హడావుడి చేయడం దేనికి అంటే ముస్లిం ఓట్ల కోసం ముస్లింలను నమ్మించి మోసం చేయడం, అంతే, ఇంకేం లేదు ఇక్కడ. ఇది పక్కాగా ఎలక్షన్ స్టంట్. ఈ విషయాన్ని బీజేపీ కూడా ఆరోపిస్తూ ఉంది. మైనారిటీల బుజ్జగింపు రాజకీయాలకు ఇది పరాకాష్ఠగా బీజేపీ ఆరోపిస్తోంది. ఈ విశ్లేషణపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.